ఉద్యమకారులపై తుపాకీ ఎత్తిన చరిత్ర మీది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యమకారులకు వ్యతిరేకంగా మాట్లాడడం మానుకోవాలని కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ హితవు పలికారు. తెలంగాణ ఉద్యమకారులపై తుపాకీ ఎత్తిన చరిత్ర రేవంతే అని విమర్శించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని తన నివాసంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గంప గోవర్ధన్ మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న తెలంగాణను కేసీఆర్ దేశంలో నెంబర్ వన్గా తీర్చిదిద్దారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఓరుగల్లు నుంచి మరో ఉద్యమం. ప్రభుత్వ లోగో మార్పు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి తన వైఖరి మార్చుకోకపోతే వరంగల్ నుంచి మరోసారి ఉద్యమానికి శ్రీకారం చుడతామని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ హెచ్చరించారు. ఇందుకు ఉద్యమకారులు, మేధావులు ఏకం కావాలని పిలుపునిచ్చారు. సోమవారం హన్మకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించి శాసన మండలి deputy chairman doctor Banda Prakash, Dasyam Vinay Bhaskar ఆవిష్కరించారు. తెలంగాణ ఉద్యమకారులను చంపినోళ్లే ఇప్పుడు ఉద్యమకారులను సన్మానించడం చూస్తుంటే హంతకులే సంతాప సభ జరిపినట్టు ఉన్నదని దాస్యం మండిపడ్డారు. కాంగ్రెస్ ఆరు నెలల పాలనలో రాష్ట్రం ఆగం. మాజీ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు ఎప్పుడు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియడం లేదు. రోడ్ల భవనాల శాఖ మంత్రి వ్యవసాయం గురించి మాట్లాడుతున్నాడు, ఇంకో మంత్రి మరో శాఖ గురించి వివరాలు చెప్తున్నారు. వారి శాఖలు ఏంటో కూడా వారికి తెలియకుండా పోయిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఎద్దేవా చేశారు. సోమవారం కరీంనగర్లోని కేసీఆర్ భవన్లో రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకలో పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో మంత్రుల వ్యవస్థ అదుపు తప్పిందని, వాళ్ళను నియంత్రిస్తే ఎక్కడ తనపై అసమ్మతి తెస్తారు అని సీఎం రేవంత్ రెడ్డి భయపడిపోతున్నారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ఆరు నెలల పాలనలో రాష్ట్రం ఆగమైపోయిందని, మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి పరిస్థితులను తీసుకువస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రజలు, రైతులకు ప్రభుత్వంపై నమ్మకం పోయిందని, వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉందని, వారి పిల్లల భవి భవిష్యత్తును ప్రశ్నార్థకం కానివ్వమని స్పష్టం చేశారు. అభివృద్ధిని అభివృద్ధిని మర్చిన సర్కార్ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధిని పూర్తిగా మరిచిందని రాజ్యసభ సభ్యుడు మా రాజ్యసభ మాజీ సభ్యుడు బీఆర్ఎస్ పార్టీ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు బడుగుల లింగయ్య యాదవ్ విమర్శించారు. సూర్యాపేటలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జాతీయ పతాకంతో పాటు పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహా ఉద్యమాన్ని నిర్మించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సాధించి పదేండ్లు అధికారం చేపట్టి అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్నారని చెప్పారు. నేడు అన్ని వర్గాల ప్రజలు ఆరు నెలల కాంగ్రెస్ పాలనలోనే అనేక అవస్థలు పడుతున్నారని విమర్శించారు. ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన బీఆర్ఎస్ పడిపోతుందని కాంగ్రెస్ నాయకులు పిచ్చి కలలు కంటున్నారని, కాంగ్రెస్ జేజమ్ జేజమ్మలు వచ్చిన తెలంగాణలో కేసీఆర్కు తిరుగులేదని స్పష్టం చేశారు.
తెలంగాణ ప్రజలతో కేసీఆర్ పేగుబంధం. బీఆర్ఎస్ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాత మధు. తెలంగాణ ప్రజలతో కేసీఆర్ది పేగుబంధమని, కోట్లాడి తెలంగాణను సాధించుకున్నాం తప్ప ఢిల్లీ పెత్తందారుల మోహర్బానీతో కాదని బీఆర్ఎస్ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు తాత మధు మధుసూదన్ స్పష్టం చేశారు. ఖమ్మం నగరంలో ఆ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎమ్మెల్సీ మధు తాత మధు, పార్టీ జెండాను ఉద్యమకారుడు తడివిశెట్టి రామారావు ఎగురవేశారు. అంబేద్కర్, జయశంకర్ సార్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తాత మధు మాట్లాడుతూ తెలంగాణలో కేసీఆర్ చరిత్రను చెరిపేసేందుకు కే కాంగ్రెస్ భారీ కుట్ర చేస్తున్నదని మండిపడ్డారు. రాష్ట్ర రాజముద్రగా మార్చిన తెలంగాణ గీతాన్ని మార్చిన ప్రజల గుండెలో కేసీఆర్ ముద్రను తొలగించలేమని తొలగించలేరని స్పష్టం చేశారు. పార్టీకి పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటాం. రేవంత్ రెడ్డి సొంత జిల్లాలోనే ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీని గెలిపించడం మా పార్టీ కోల్పోతున్న ప్రజా ప్రజాదరణకు నిదర్శనమని మాజీ ఎమ్మెల్యే సండ్ర వీరయ్య పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమంలో స్వరాష్ట్ర సాధన కోసం వందలాది తెలంగాణ బిడ్డలు ప్రాణాలు కోల్పోయినా పాపం కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాడతామని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలకు అన్ని వేళలా అండగా ఉంటామని భరోసానిచ్చారు. తక్కువ కాలంలో ఎక్కువ ప్రజా వ్యతిరేకత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనను విస్మరించిందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. ఇంత తక్కువ కాలంలో ప్రజా వ్యతిరేకత మూతగట్టుకున్న ఘనత కాంగ్రెస్ సర్కార్కే దక్కిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు లక్ష్మారెడ్డి, ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన జాతీయ జెండా, బీఆర్ఎస్ పార్టీ జెండాలను ఎగురవేశారు. రెడ్ క్రాస్ అనాథ ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు.